యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయము పదమూడో వచనం. యిర్మీయా గ్రంథము,
అల్పులేమి ఘనులేమి వారందరూ మోసము చేసి దోచుకొనువారు.
ఇదే యెహోవా వాక్కు. అల్పులేమి గనులేమి వారందరూ మోసము చేసి దోచుకొనువారు.
వారందరూ దోచుకొనువారు. ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు.
ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు.
సమాధానము లేని సమయమున సమాధానము సమాధానమని చెప్పు నా ప్రజలకున్న గాయమును పైపైన మాత్రమే
సమాధానము లేని సమయమున సమాధానము సమాధానమని చెప్పుచు నా ప్రజలకున్న గాయమును పై పైన మాత్రమే బాగు చేయుదురు. చాలు. సమాధానము లేని చోటంట వీళ్ళెవరు? ఇదే యెహోవా వాక్కు. అల్పులేమి గనులేమి వారందరూ మోసము చేసి దోచుకొందురు. ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు. సమాధానము లేని చోట సమాధానము సమాధానము అని చెప్తూ నా ప్రజలకున్న గాయములను పై పైన మాత్రమే కడుగుతున్నారట. పై పైన మాత్రమే పై పైన మాత్రమే బాగు చేయుదురు. ఇప్పుడు మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకో, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక గాయాన్ని ఎలా ఎలా కడుగుతాడు అతను? ఒక లోపల ఏదన్నా చీములాగా ఏదన్నా లోపల ఉందనుకో, మొత్తం దాన్ని మొత్తం ఏం చేస్తాడంటే బయలు చేస్తాడు, కోస్తాడు. కోసి మొత్తము బ్లడ్ వచ్చేంత వరకు కూడా ఒత్తి క్లీన్ చేసి శుభ్రంగా అందులో ఉన్న లిక్విడ్స్ని పెట్టి వాటిని పెట్టి ఆ మందుని పెట్టి కడిగి శుభ్రపరిచిన తర్వాత దానికి మందు రాస్తాడు. అవునా కదా? తెలుసు కదా ఇది మీకు? ఇలాగా అలా చేస్తారు. అయితే కొంతమంది దేవుని సన్నిధికి వచ్చిన వీళ్ళైతే ఎవరైతే విశ్వాసులు ఉంటారో ఈ విశ్వాసుల యొక్క హృదయాలలో ఉన్న హృదయములో ఉన్న చెడుతనాన్ని, ఈ విశ్వాసుల యొక్క చెడుతనాన్ని బయలుపరచట్లా. అంటే ఈ లోపల ఉన్న హృదయంలో ఉన్న దాన్ని అంతటిని బయలు చేయట్లేదంట. ఎవరు? సేవకులేమి ప్రవక్తలేమి వీళ్ళందరూ కూడా సమాధానం లేని చోట, ఇప్పుడు సమాధానము సమాధానము సమాధానం లేని సమయమున సమాధానము సమాధానం అని చెప్పుచు ప్రజలకున్న గాయములను పై పైన మాత్రమే బాగు చేయుదురు. ఎవరి గురించి చెప్తాడు దేవుడు? యాజకుల గురించి, ఈ యొక్క ప్రవక్తల గురించి, ఈ యొక్క పాస్టర్స్ గురించి, బోధించే వారి గురించి చెప్తుండు దేవుడు. వీళ్ళ దగ్గరికి వచ్చే వారికి ఏం చెప్తున్నారు వీళ్ళు? వీళ్ళ దగ్గర సమాధానం లేదు, వీళ్ళు సరిగా లేరు. కానీ సమాధానం లేని సమయమున సమాధానము సమాధానం అని చెప్తూ ప్రజలకున్న గాయాలను పై పైన మాత్రమే శుభ్రం చేస్తున్నారంట. లోపలికి శుభ్రం చేయడానికి ముందర వీళ్ళ హృదయంలో ఉన్నది బాగు చేసుకోవాలి కదా. వీళ్ళ హృదయాల్లో ఏవైతే ఉన్నాయో ఈ కుళ్ళు, ఈ మస్టు, ఈ చుట్టుపక్కల ఉన్న వారి మీద ద్వేషము, ఇదంతా ఈ భావనను మొత్తం వీళ్ళు శుభ్రం చేసుకోవాలి ఫస్ట్. అర్థమవుతుందా? అదే అంటుండు మత్తయి సువార్త మూడో అధ్యాయము, మత్తయి సువార్త మూడో అధ్యాయము ఏడో వచనము.
మత్తయి సువార్త మూడో అధ్యాయము ఏడో వచనము. యోహాను ఇలాగంటుండు, కొందరు వస్తున్నారు, ఆయన దగ్గరకు వచ్చి బాప్తిజం తీసుకోవడానికి వస్తున్నారు. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మము పొందుట చూచి, సర్ప సంతానమా,
అతడు సద్దూకయ్యులను అనేకులు బాప్తిసం సర్పసంతానమా, రాబో ఉగ్రత ఉగ్రతను తప్పించుకొనుటకు
రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి.
మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. ఏ దేనికి ఫలాన్ని ఫలించాలంట మనము? మారు మనసుకు. వీళ్ళ దగ్గర మారు మనసు లేదు. ఎవరి దగ్గర? వచ్చే వాళ్ళ దగ్గర మారు మనసు లేదు, చెప్పే వాళ్ళ దగ్గర మారు మనసు లేదు. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు బోధిస్తున్నారు. వీళ్ళు ఏదైతే లోపల అనుకుంటున్నారో, వీళ్ళకి ఏదైతే అనుకూలమైన బోధలు ఉంటాయో వీటిని బోధిస్తున్నారు. ఇటువంటి వారిని చూసి దేవుడు అంటాడు, ఇప్పుడు యోహాను ద్వారా ఏమంటాడు? అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్ము పొందుట చూ బాప్తిస్మము పొందుట అంటే బాప్తిస్ము పొందుటకు వచ్చుట చూచి, సర్ప సంతానమా.
చూచి సర్పసంతానమా,
ఏ సంతానం ఇది?
సర్ప
సర్ప సంతానము. అంటే సర్పం అంటే ఏమిటి? పాము. ఆరాధ్యమూర్తి గారు అంటారు పాము అంటే పాపము. పాపములో నుంచి మధ్యక్షరము పా, ఆ పాను తీసేసి చదవండి, పాము, పాపము. పాపములో నుంచి మధ్యక్షరం తీసేస్తే పాము. అంటే ఈ సంతానము పాపానికి సంబంధించిన వాళ్ళు సర్ప సంతానము, వీళ్ళు పాముల్లాంటి వారు. ఇప్పుడు అదే అంటాడు, ఏమంటాడు? సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి. దేనికి ఫలాలు ఫలించాలి? మారు మనసు. ముందర అసలు నీకు మారు మనసు ఉందా లేదా? దేవుడే యేసు ప్రభు ఏం ప్రకటించిండు? పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనక మారు మనసు పొందుడి. మారు మనసు లేకుండా నువ్వేం ప్రకటిస్తావు? అర్థమవుతుందా? నువ్వేం బోధిస్తావు? నీకు లేదు ముందర మారు మనసు. నీ లోపలున్న ఈ పనికి మాలితనాన్ని అంతటిని తీసివేయాలి. ఇదంతటిని తీసివేయకుండా ఈ మారు మనసు అంటే సమాధానం లేని చోట సమాధానము సమాధానము. నీకు మారు మనసే లేదు. మారు మనసు మారు మనసు అని ఎలా బోధిస్తావు నువ్వు? అర్థమవుతుందా? మారు మనసు మారు మనసు అని జనాలకి ఎలా బోధిస్తావు నువ్వు? నీవు విశ్వాసమే. నీ చుట్టుపక్కల ఉన్న వారికి దేవుడి గురించి ఏం బోధిస్తావు నువ్వు? యేసు ప్రభువుని అనుసరించి నడవటం నీకు చేత కాదు. యేసు ప్రభు ఎలాగ బోధించిండో అలాగ మాట్లాడటం నీకు చేత కాదు. యేసు ప్రభు ఎలాగ నడవమని చెప్పిండో అలాగ నడవటం నీకు చేత కాదు. కానీ ఇలాగ చెప్పిండు దేవుడు, ఇలాగ నడవమండు, కానీ నీవు నడవు. మంచిగా నడవమని దేవుడు చెప్పిండు. బూతులు మాట్లాడకూడదని దేవుడు చెప్పిండు. నీవు బూతులు మాట్లాడకుండా ఎదుటి వ్యక్తికి నీవు బూతులు మాట్లాడొద్దని చెప్తున్నావు. అర్థమవుతుందా? నీవు తాగకుండా తిరుగుతున్నావు, ఎదుటి వ్యక్తులకు తాగొద్దని చెప్తున్నావు. సమాధానం నీకు లేదు, కానీ ఇతరులకు సమాధానం ఉండాలని చెప్తున్నావు. అర్థమవుతుందా? సమాధానం లేని చోట సమాధానము సమాధానం అని చెప్పుచు నా ప్రజల యొక్క గాయములను పై పైన మాత్రమే శుభ్రం చేస్తున్నారంట. వీళ్ళకి సమాధానం లేదు, వీళ్ళకి మారు మనసు లేదు. అదే అంటాడు దేవుడు, మారు మనసుకు తగిన ఫలములను ఫలించండి. ముందు మీరు మారు మనసు పొందాలి. మీరు దానికి సరి దానికి సరి అయిన జీవితాన్ని మీరు అలవరుచుకోవాలి. దేవుడు ఏ విధంగా అయితే జీవితాన్ని మీరు జీవించాలనుకుంటున్నారో దేవుడు కోరిన జీవితాన్ని మీరు జీవించాలి. అర్థమవుతుందా? ఈ విధంగా చెప్పిండు. అయితే ఇంకొక విధం ఉంది. ఏమనుంది? మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో ఒక మాట చెబుతాడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఏడో వచనం నుంచి,
వారు వెళ్ళిపోవచుండగా యేసు యెహోవాను గూర్చి యోహానును గూర్చి జనసమూహములతో ఎలాగ చెప్పసాగెను, మీరేమి చూచుటకు అరణ్యం అరణ్యంలో గాలికి కదులుచున్న రెల్లున మరి ఏమి చూడవెళ్ళితిరి?
వారు వెళ్ళిపోవచుండగా యేసు యోహానును గూర్చి జనసమూహములతో ఇలాగు చెప్పసాగెను, మీరు ఏమి చూచుటకు అరణ్యమునకు వెళ్ళితిరి? గాలికి కదులుచున్న రెల్లున మరి ఏమి చూడ వెళ్ళితిరి?
సన్నపు బట్టలు ధరించుకున్న మనుషునా?
సన్నపు నారబట్టలు ధరించుకున్న మనుష్యుణ్ణా?
ఇదిగో సన్నపు సన్నపు బట్టలు ధరించుకున్న వారు రాజగృహములో నుందురు కదా, మరి ఏమి చూడవెళ్ళితిరి?
ఇదిగో సన్నపు సన్నపు బట్టలు ధరించుకుని వారు రాజగృహములలో నుందురు కదా, మరి ఏమి చూడ వెళ్ళితిరి?
ప్రవక్తనా?
ప్రవక్తన?
అవును గాని ప్రవక్త కంటే గొప్పవారినని మీతో చెప్పుచున్నాను.
అవును గాని ప్రవక్త కంటే గొప్పవాణిని గొప్పవాణిని మీతో చెప్పుచున్నాను. ఈ మాటలు చెప్పేది ఎవరు? యేసు ప్రభు చెప్తున్నాడు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఏమి చూడ వెళ్తున్నారు? మందిరాలకు మీరు ఎందుకు వెళ్తున్నారు? పాస్టర్ను చూడటానికా? పాస్టర్ ధరించుకున్న వస్త్రాలను చూడటానికా? వాళ్ళు ఎంత గొప్ప వస్త్రాలు ధరించుకున్నారని చూడటానికా? లేకపోతే పాస్టరు మీకు అనుకూలమైన దురద చెవులు గలవారు కొంతమంది ఉంటారంట. వాళ్ళకు అనుకూలమైన మాటలు మాట్లాడితేనే వినటానికి వెళ్తారు. వాళ్ళకు కొద్దిగా నొప్పి కలిగించే మాట ఒక్కటి చెప్పినా ఇక రారు, ఆ మందిరానికి రారు. ఇదిగో నా గురించే చెప్తున్నారు. ఎవరి గురించి చెప్తున్నారు? అబద్ధాలు ఆడొద్దని. మొన్న నేను అబద్ధం ఆడుతుంటే ఆ పాస్టర్ చూసిండు, ఈరోజు తీసుకొచ్చి అబద్ధం గురించే చెప్పిండు. ఎవరి గురించి చెప్పిండు? అబద్ధాన్ని గురించే చెప్పిండు. అంటే నా గురించే. నేను అబద్ధం ఆడేది చూసిండు, అబద్ధం ఆడొద్దని చెప్తున్నంటే నా గురించే చెప్తుండు. అంటే మనుషులను బట్టి బోధిస్తున్నారు వీళ్ళు. కాబట్టి నేను మందిరానికి రాను. నేను దొంగతనం చేసేది చూసిండు, దొంగతనం చేయొద్దని యేసు ప్రభు చెప్పిండని దొంగతనం గురించి బోధిస్తాడు. అంటే ఎవరి గురించి చెప్తుండు? ఇప్పుడు నా గురించే చెప్తుండు. అంటే ఇక నేను మందిరానికి రాను. అర్థమవుతుందా? మీరు ఎదుటి వ్యక్తి చేసే చెడుతనాన్ని ఒకవేళ పాస్టర్ చూసి దాని గురించి ఏదైనా చెప్పిండే అనుకో, దాని గురించే చెప్తుండు. కాబట్టి ఇక నేను మందిరానికి రాను. ఇప్పుడు యేసు ప్రభు ఏం చెప్తుండో, మీరు ఎవరిని చూడటానికి వెళ్తున్నారు? అరణ్యానికి ఎవరిని చూడటానికి వెళ్తున్నారు? మందిరాలకు మీరు ఎవరిని చూడటానికి వెళ్తున్నారు? ఏమి వినటానికి వెళ్తున్నారు? సన్నపు నారబట్టలు ధరించుకున్న వ్యక్తినా? రాజవస్త్రములు ధరించుకున్న వ్యక్తినా? వాళ్ళు ఎక్కడుంటారు? రాజగృహాలలో ఉంటారు కదా. ఇప్పుడు మీరు ఎవరి దగ్గరికి వెళ్తున్నారు? ఏం వినటానికి వెళ్తున్నారు? వీళ్ళందరికంటే గొప్పవాడను నేను.
నేను చెప్తున్నాను, యేసు ప్రభు యొక్క మాటలు వినడానికి మాత్రమే మనం మందిరానికి రావాలి. పాస్టర్ని గురించి రాకూడదు, లేకపోతే మందిరం గొప్పగా ఉందని రాకూడదు, లేకపోతే అక్కడ మనకు అనుకూలమైన బోధలు, మనకి మనల్ని మెచ్చుకునే బోధలు, అగో పలానా వ్యక్తి గొప్పవాడు అని చెప్తుంటే ఆ బోధలు వినడానికి మనం మందిరానికి వెళ్ళకూడదు. ఇదే అంటుండు, సమాధానము లేని చోట సమాధానము సమాధానం అని ప్రకటిస్తున్నారే వీ ప్ర వీళ్ళు నా ప్రజల గాయాలను పై పైన మాత్రమే శుభ్రం చేస్తున్నారు. మనం ఈ మధ్యన నేను కొన్ని ఒక జోక్ విన్నా, ఏంటంటే బట్టతలకు రాకుండా ఉండటానికి బట్టతలు రాకుండా ఉండటానికి ఏదో మందులు ఇస్తున్నట్ట ఒక వ్యక్తి. ఏ ఏమిస్తుండో బట్టతలకు రాకుండా మందులు ఇవ్వటానికి ఒక వ్యక్తి దగ్గరకు కొంతమంది బయలుదేరారు. అక్కడెక్కడో బట్టతలు రాకుండా ఉండటానికి మందులు ఇస్తున్నారంట, వెళ్దాం పదండి అని చెప్పేసి వెళ్ళారంట. ఎక్కడికి వెళ్ళారు? బట్టతలు రాకుండా ఉండటానికి ఇచ్చే మందులు ఇచ్చే వ్యక్తి దగ్గరికి వెళ్ళారు. ఆయన దగ్గరికి వెళ్ళి చూస్తే ఇది మొత్తం లేదంట. ఏం లేదు, బట్టతలేనంట, మొత్తం బట్టతలే, చివరిలో కొన్ని ఎంటుకలు ఉన్నాయంట. అర్థమవుతుందా నేను చెప్పేది? ఇచ్చే ఇచ్చే వ్యక్తికే బట్టతల ఉంది, ఇంక నాకేమి అర్థమైందా? ఇచ్చే వ్యక్తే మొత్తం గుండుతో ఉండవు, అంటే బట్టతల అయిపోయింది మొత్తం. ఇక ఆయన ఇచ్చే మందులు ఆడితే మనకేమవుతుంది? అర్థమైందా? చెప్పే వ్యక్తి పర్ఫెక్ట్ లేనప్పుడు, అర్థమైందా, బోధించే వ్యక్తి పర్ఫెక్ట్ లేనప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి మీరు ఏం నేర్చుకుంటారు? బోధించే వ్యక్తి అబద్ధం ఆడొద్దని పర్ఫెక్ట్ చెప్తే ఆ అబద్ధం ఆడకుండానే జీవించాలి. యేసు ప్రభు ఏదైతే చెప్పిండో అదే చెప్పాలి, కానీ ఎదుటి వ్యక్తి ఏది కోరుకుంటుండో దాని గురించి బోధించకూడదు. అదే అంటారు, దురద చెవులు గలవారు కొంతమంది ఉన్నారు, వాళ్ళకు అనుకూలమైన బోధలు చేయనే చేయకూడదు. ఇలాగ ఉన్నప్పుడు అంటే వాళ్ళ దగ్గర మారు మనసు లేదు, వాళ్ళు సవ్యంగా లేరు, అంటే సమాధానం లేని చోట సమాధానం సమాధానం అని సమాధానం కోసం ప్రకటిస్తూ ఉన్నారు. ఇలాంటి అంటే మారు మనసు లేని వ్యక్తులు, అంటే సంఘాలలో కల్మషాలను ఎదుటి వ్యక్తిని వ్యక్తి వ్యక్తిలాగా చూడని వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ సమాజంగా కూడుకుంటున్నారంట ఒక చోట. ఎడా కూడుకుంటున్నారో ఒకసారి ఇక మొదటి కొరింథీయులు రాసిన పత్రిక, సారీ మొదటి కొరింథీయులు మొదటి కొరింథీయులు పదకొండు అధ్యాయము, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయము, కొరింథీయులు రాసిన మొదటి మొదటి పత్రిక పదకొండో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
మొదటి సంగతి ఏమనగా, మీరు సంఘమందు కూడి ఉన్నప్పుడు
మొదటి సంగతి ఏమనగా, మీరు సంఘమందు కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు కలవని వినుచున్నాను, కొంత మట్టుకు ఇది నిజమని చాలు.
మీలో కక్షలు కలవని వినుచున్నాను. కొంత మట్టుకు ఇది నిజమని నమ్ముచున్నాను.
ఎక్కడ కూడుకుంటున్నారంట వీళ్ళు?
సంఘములు.
సంఘాలలో కూడుకుంటున్నారంట. వీళ్ళ కక్షలు కొన్ని ఉన్నాయని అపోస్తుడైన పౌలు వింటున్నంట. కొంతమందికి ఇది నిజమని కూడా నమ్ముతున్నంట. ఎందుకు? ఇది నిజం కాబట్టి. ఒక విషయాన్ని ఒక వ్యక్తి నమ్ముతున్నాడు అంటే అది నిజమైతేనే నమ్మేది. యేసు ప్రభు రక్షకుడని మనం నమ్ముతున్నాం. ఎందుకు నమ్ముతున్నావు నువ్వు? నిజం కాబట్టే కదా. ఆయన సత్యవంతుడు, సజీవుడు, సర్వము సర్వవ్యాపి కనుక ఆయన మనల్ని రక్షించగల సమర్థుడని మనం నమ్ముతున్నాం. అవునా కదా? ఈ మాటలు మీరు అపోస్తుడైన పౌలు నమ్ముతుండే. ఏమని నమ్ముతుండో? మీరు సమాజముగా కూడినప్పుడు మీలో కక్షలు కలవని కొన్ని మేము వింటున్నాము, అయితే కొంత మట్టుకు అది నిజమని నమ్ముతున్నాము. ఇరవై ఒకటో ఇరవై వచనం కూడా, ఇరవై వచనం నుంచి, మీరందరూ కూడి వచ్చుచుండగా మీరు ప్రభురాత్రి భోజనము చేయుట సాధ్యము కాదు.
మీరందరూ కూడి వచ్చుచుండగా మీరు ప్రభురాత్రి భోజనం ఏలయనగా మీరు ఆ భోజనము చేయనప్పుడు ఒకరికంటే ఒకడు తన మట్టుకు తాను భోజనం చేయుచున్నాడు.
ఎలయనగా మీరు ఆ భోజనము చేయనప్పుడు ఒకని కంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనము చేయుచున్నాడు. చాలు. అయితే ఇవన్నీ కక్షలు, కార్పణ్యాలు, ఎదుటి వ్యక్తిని మనిషిలా చూడని స్వభావము, యేసు ప్రభువును పోలి నడవని పనికి మాలిన గుణము నీలో కలిగి ఉన్నప్పుడు అంటే అర్థమవుతుందా? ప్రతి వ్యక్తిని ప్రేమించమని దేవుడు చెప్తుండవు. నీ శత్రువు గురించి ప్రేమి నీ శత్రువును ప్రేమించమని చెప్తుండవు, నీ శత్రువు గురించి ప్రార్థన చేయమని చెప్తుండవు. ఇలాంటి బోధలు చేసిన యేసు ప్రభువులు బోధలు కాదని నీవేం చేస్తున్నావు? ఇప్పుడు ప్రభురాత్రి భోజనంలో చేయబెడుతున్నావు. ఎక్కడ చేయబెడుతున్నావు?
ప్రభురాత్రి.
యేసు ప్రభువులో, యేసు ప్రభు యొక్క శరీరంలో రక్తంలో నువ్వు చేయబెడుతున్నావు అంటే ఆయనలో పాలిభాగస్తుడు అని అర్థం. అర్థమవుతుందని నేను చెప్పేది? ఆయనలో ఒక భాగమని నువ్వు అర్థం. యేసు ప్రభువు యేసు ప్రభువును పోలి నడవడం అంటే, యేసు ప్రభు యొక్క శరీర రక్తములను పాలు పొందుకోవడం అంటే మనలో యొక్క కక్ష భావనలు ఉండకూడదు. ఎదుటి వ్యక్తిని ప్రేమించలేని గుణం నీలో ఉందంటే నువ్వు ఈ సైతాను సంబంధం నువ్వు ప్రభురాత్రి భోజనంలో చేయి పెట్టడానికి వీల్లేనే లేదు. ప్రభురాత్రి భోజనంలో చేయి పెట్టాలంటే ఇప్పుడు చెబుతాను మీ ఇప్పుడు చెబుతాను ఏమని చెబుతాను? మొదటి సంగతి ఏమనగా, మీలో మీరు సంఘముగా కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు కలవని వినుచున్నాను, కొంత మట్టుకు అది నిజమని నమ్ముచున్నాను. ఇప్పుడు ఏమంటాడు? మీలో యోగ్యులైన వారెవరో కనబడినట్లు మీలో భిన్న అభిప్రాయములు ఉండక తప్పవు, అభిప్రాయములు ఉండక తప్పదు. మీరు ఆ సంఘం ఆ సంఘానికి ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క సంఘానికి నియమాలు ఉండక తప్పదు. కానీ ఆ అభిప్రాయాలు భిన్న అభిప్రాయాలు ఉండక తప్పదు, కానీ కక్షలు మాత్రం ఉండటానికి వీల్లేనే లేదు. ఇలాగా మీరు భిన్న అభిప్రాయములు ఉండక తప్పదు. మీరందరూ మీరందరూ కూడి వచ్చుచుండగా మీలో ప్రభురాత్రి భోజనము చేయుట సాధ్యము కానే కాదు. ఇలాగ భిన్న అభిప్రాయములు ఉండడానికైతే తప్పదు, కానీ మీరు కక్షలు కలిగి ప్రభురాత్రి భోజనంలో చేయి పెట్టడానికి వీల్లేనే లేదు.
అందుకే ఇక ఇంకో కొంచెం ముందుకెళ్తే ఇరవై ఏడవ వచనం నుంచి,
కాబట్టి ఎవడు అయోగ్యంగా ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని తాగును
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలో పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును.
తాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
చాలు. ఏమైతుందంటే ఇప్పుడు
ఎవడు అయోగ్యంగా
ఎవరైతే అయోగ్యముగా యోగ్యము కాని ప్రవర్తన కలిగి అయోగ్యముగా ప్రభురాత్రి భోజనంలో దేవుని యొక్క శరీర రక్తములో పాలు పొందుకుంటాడో వాడు ఏమవుతాడట?
అపరాధి.
అపరాధి అగును. ఇట్టి అపరాధం కలిగిన వాళ్ళు ఏమవుతారంటే కింద మీరు చదువుకుంటే తర్వాత రోగాలు వస్తాయి. ఏమైతే అవి తగ్గని రోగాలు వస్తాయి, చనిపోతారని కూడా ఉంది. కాబట్టి మనము ప్రభురాత్రి భోజనంలో మారు మనస్సు లేకుండా ప్రభురాత్రి భోజనంలో చేయబెట్టడానికి వీల్లేనే లేదు. మనము ఇతరులను ప్రేమించలేని పనికి మాలిన వారమై ఉండి ప్రభురాత్రి భోజనంలో చేయబెట్టడానికి వీల్లేదు. సమాధానము లేకుండా ప్రభురాత్రి భోజనంలో సమ పెట్టడానికి వీల్లేదు. ఈ భూమి మీద నీకు ఎవ్వరి మీద కక్ష కార్పణ్యాలు ఉండటానికి వీల్లేదు. ఈ భూమి మీద ఏ ఒక్క వ్యక్తి మీద నీవు ద్వేషభావన కలిగి ఉన్నావంటే నీవు క్రీస్తులో పాలిభాగస్తుడు కానే కావు. గుర్తుంచుకో ఈ మాట. ఎందుకంటే కక్షలు కార్పణ్యాలు పెట్టుకొని ప్రభురాత్రి భోజనంలో నువ్వు చేయబెడితే నువ్వు చస్తావు, నరకానికి పోతావు అనేది మాత్రం గుర్తుంచుకో. ఎందుకంటే దేవుడు ఏమంటాడంటే నీ శత్రువు గురించి ప్రార్థించు, నీ శత్రువు ఆకలి కొని ఉంటే భోజనం పెట్టు, ఆ ఆ క్షణానికి ఆయన దాహము కొని ఉంటే దాహం ఇవ్వు, ఇలాగు చేయటం వలన ఆయన నెత్తిన నీవు నిప్పులు కుప్పగా పోయిదు అని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. ఈ వాక్యానికి విరుద్ధంగా నువ్వు గిట్ట నడుచుకుంటే మాత్రం నీవు నరకానికి పాత్రుడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎందుకు? ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదమూడవ వచనం నుంచి,
నేను అల్ప అల్ఫాయు
నేనే ఆల్ఫాయు ఒమేగాయు, మొదటి వాడను కడపటి వాడను, ఆదియు అంతమునై ఉన్నవాడు ఉన్నాను.
మొదటి వాడను, కడపటి వాడను, ఆది అంతమునై ఉన్నాను. జీవ జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములు ఉతుకుకొని వారు ధన్యులు.
జీవవృక్షమునకు హక్కుదారులై గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుకుకొని వారు ధన్యులు. తమ వస్త్రములంటే ఏంటి? హృదయం అనే వస్త్రము. నీ హృదయములో పనికిరాని ఏ స్వభావం అయితే ఏదైతే ఉందో దీని అంతటిని ప్రభు సన్నిధిలో నువ్వు ఉదుకున్నవా సరే సరే, మారు మనసుకు తగిన ఫలములు ఫలించిన వారు సరే సరే, లేకపోతే ఏమైంది? మరొకసారి చదవండి.
అల్ఫాయు ఓమేగయు మొదటి వాడును, కడపటి వాడును, ఆదియు అంతమునై ఉన్నాను.
అల్ఫయు ఒమేగాయు, మొదటి వాడను కడపటి వాడను, ఆదియు అంతమునై ఉన్నాను.
జీవవృక్షమునకు హక్కు గలవారై
జీవవృక్షమునకు హక్కుదారు హక్కు గలవారై గుమ్మముల గుండా పట్టణములు ఆ పట్టణములో ప్రవేశించినట్లు తమ వస్త్రములు వదుకుకొని వారు ధన్యులు.
గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి తమ వస్త్రములు ఉతుకుకొని వారు ధన్యులు.
కింద చదవండి, ఎవరు యోగ్యులు కారో చెప్తుడు దేవుడు.
కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలపటనుందురు.
మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధకులను, అబద్ధమును ప్రేమించి జరిగించే ప్రతి వాడును.
ఎక్కడుంటారంట వీళ్ళు? వెలపటనుందురు. వెలపటంటే పరలోక రాజ్యానికి బయట ఉన్నారంటే ఆ వ్యక్తి ఎక్కడున్నాడో మీ ఊహలకే వదిలేస్తున్నాను నేను. అర్థమవుతుందా? ఆల్ఫాయు ఒమేగాయు ఆదియు అంతమునై ఉన్నవాడు చెప్పు సంగతులు ఇవి. ఇవి ఎవరు చెప్పే సంగతులు? యేసు ప్రభు చెప్పే సంగతులు. జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలి? ఈ లోకంలో మారు మనసుకు తగిన ఫలములు ఫలించకపోతే మనము నరకానికి పాత్రమని దేవుడు స్పష్టంగా చెప్తుండో. కాబట్టి జాగ్రత్తగా జీవించాలి. అదే అంటాడు మనము. ఆర్ఆర్కి మూర్తయ్య గారు ఏమంటాడంటే మారాలి, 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 మారుతూనే ఉండాలి. యేసు ప్రభు యొక్క రూపము మనకు వచ్చేంత వరకు మారుతూనే ఉండాలి. అర్థమవుతుందా? హండ్రెడ్ పర్సెంట్ మనకి యేసు ప్రభు యొక్క రూపం.